Hi, welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే పదకొండో భాగాన్ని వినేద్దాం. మొత్తానికి మైథిలి రామ్ మంచి స్నేహితులైపోయారు. ప్రకాష్ వాళ్ళ ప్రోగ్రాం నెల రోజులు అనుకున్నది కాస్త నాలుగు నెలలైంది. కాబట్టి మైథిలి రామ్ వాళ్ళు ఇంట్లోనే ఉంటుంది. ఇంట్లో కూడా రామ్ అందరితో పాటుగా ముందులా ఉండే ప్రయత్నం చేస్తున్నాడు. రామ్ గారు, ఇంకో దోశ వేసుకోండి. వద్దు మైథిలి, ఇప్పటికే చాలా ఎక్కువైంది, అదేం కుదరదు అని మైథిలి తనకి టిఫిన్ బలవంతంగా తినిపిస్తూ ఉంటుంది. వాళ్ళని అలా చూసిన కుటుంబ సభ్యులు రామ్ తిరిగి మామూలు మనిషిలా మారటం చూసి వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. మైథిలి పద, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, పదండి అని ఇద్దరు కూడా ఇంట్లో చెప్పి ఆఫీస్కి బయలుదేరారు. ఆఫీస్ వర్క్లో పడి రామ్ భోజనం చేయకపోయినా మైథిలి రామ్కి తినిపించే అంత చనువు ఏర్పడింది. గౌతమ్ రామ్ని అలా చూసి ముందు ఆశ్చర్యపోయినా సీత జ్ఞాపకాలు మర్చిపోతున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతాడు. రామ్ ఫోన్ రింగ్ అవుతుంది. హలో రోజీ. అన్నయ్య, ఈరోజు మీ అల్లుడి పుట్టినరోజు, సాయంత్రం పార్టీ ఉంది, తప్పకుండా రావాలి. ఈరోజు దేవు పుట్టినరోజా? గౌతమ్ నాకు చెప్పనే లేదే. ఏదో వర్క్ బిజీలో పడిపోయి మర్చిపోయి ఉంటారు. మీరు వచ్చేటప్పుడు మైథిలిని తీసుకురండి. నీకు మైథిలి తెలుసా? తెలుసన్నయ్య, మొన్న ఒకసారి ఇంటికి వచ్చినప్పుడు బామ్మ పరిచయం చేసింది. అవునా, తను ఇక్కడే ఉంది, మాట్లాడు అని రామ్ ఫోన్ మైథిలికి ఇస్తాడు. తను రామ్ నుండి కొంచెం దూరంగా వెళ్ళి మాట్లాడుతుంది. హలో వదినా. మైథిలి బాగున్నావా? హా వదినా, మీరు బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. నీ పని ఎక్కడి వరకు వచ్చింది? రామ్ గారితో స్నేహం వరకు వచ్చింది. మరి నీ ప్రేమ విషయం అన్నయ్యతో చెప్పలేదా? ఇంకా లేదు, టైం రావాలి కదా. ఆ టైం ఈరోజే. అంటే? ఈరోజు నా కొడుకు దేవు పుట్టినరోజు, ఇంట్లో పార్టీ ఉంది. ఇక్కడే నువ్వు నీ మనసులో మాట రామ్ అన్నయ్యకి చెప్పాలి. కానీ ఏం కాదు, నువ్వు చెప్పు, ఇప్పటికే చాలా లేట్ అయింది. సరే చెబుతాను, ఉంటాను, రాత్రి పార్టీలో కలుద్దామని ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి ఇంతసేపు ఏం మాట్లాడుకున్నారు? మైథిలి షాక్ అయి, ఏం లేదు రామ్ గారు, పార్టీకి తొందరగా రమ్మని చెబుతుంది. అవునా, సరే సాయంత్రం తొందరగా రెడీ అయి ఉండు, వెళ్దాం. సరే అన్నది. రామ్ మైథిలి ఇద్దరూ కలిసి దేవ్ పుట్టినరోజు పార్టీకి వెళ్ళడానికి బామ్మ వాళ్ళని రమ్మంటే వీళ్ళిద్దరి మధ్య ఎందుకని తలో కారణం చెప్పి పార్టీకి వెళ్లకుండా రామ్ మైథిలినే వెళ్ళమని చెబుతారు. రామ్ రెడీ అయ్యి మైథిలి కోసం ఎదురు చూస్తున్నాడు. అప్పుడే మైథిలి లైట్ ఎల్లో కలర్ శారీలో అలా నడుచుకుంటూ వస్తుంటే రామ్ తనని అలాగే చూస్తూ ఉండిపోతాడు. మైథిలి రామ్ ముందుకొచ్చి తన ముందు చేతిని ఊపుతూ, రామ్ గారు వెళ్దామా అన్నది. హా మైథిలి, నువ్వు ఈ శారీలో చాలా బాగున్నావు అన్నాడు. Thanks, ఇప్పుడేనా అసలైంది పార్టీలో ఉంది అని మనసులో అనుకుంటూ రామ్ వెనకే పార్టీకి బయలుదేరింది. అప్పుడే పార్టీ స్టార్ట్ అయింది. రామ్ నేరుగా దేవ్ దగ్గరికి వెళ్ళి ఎత్తుకుని తను తెచ్చిన చాక్లెట్ తినిపిస్తూ ఉంటాడు. రామ్ దేవికి పరిచయం కాబట్టి ఎత్తుకోగానే నవ్వుతూ తనతో ఆడుకుంటాడు. దేవిని చూసిన మైథిలి రామ్ చేతుల నుండి తీసుకుంటుంది. వెంటనే వాడు ఏడుపు అందుకున్నాడు. అయ్యో రోజీ వదిన తీసుకోండి, తనకు ఆకలిగా ఉంది కావచ్చు. అవునా అని రోజీ తీసుకుని చాక్లెట్ నోట్లో పెట్టగానే మళ్ళీ సైలెంట్ అయ్యాడు. మైథిలి ఆశ్చర్యపోయి, చూసావా వదిన, వీడు నీ దగ్గరికి రాగానే ఏడు పాపాడు.
లేకపోతే మా మామ దగ్గర ఆడుకుంటూ ఉంటే నన్ను తీసుకుంటావా అనుకున్నాడు మనసులో. నువ్వేమీ తీసుకురాకపోగా మళ్ళీ మా మామ దగ్గర చాక్లెట్ తింటుంటే నన్ను లాక్కుంటావా అని మనసులోనే దేవ్ నవ్వుకుంటున్నాడు. మైథిలి, నువ్వు నవ్వించాల్సింది వీణ్ణి కాదు, రామ్ అన్నయ్యని. ఏంటి మా అమ్మ తిను కలిసి ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు అని చుట్టూ చూస్తున్నాడు దేవ్. చూడు, అక్కడ రామ్ అన్నయ్య ఒంటరిగా ఉన్నాడు, వెళ్ళు, వెళ్ళి తనతో కొంచెం చనువుగా ఉండి నీ మనసులో మాట చెప్పుపో. అంటే వీళ్ళు మాట్లాడుకునేది మా రామ్ మామ గురించా? తిను నాకు అత్త? నో, నేను ఒప్పుకోను, నాకు ఈ అత్త నచ్చలేదు, నచ్చలేదు, నచ్చలేదు అని దేవ్ తెగ బాధపడుతూ ఉంటాడు. మైథిలి రామ్ దగ్గర కూర్చొని, రామ్ గారు డ్రింక్ తీసుకోకపోయారా? నాకొద్దు మైథిలి, ఇప్పుడు తాగాలని లేదు. ఎందుకు ఏదోలా ఉన్నారు? ఎలా ఉన్నాను? బాగానే ఉన్నానే. లేదు, ఏదో కోల్పోయిన వాళ్ళలా ఉన్నారు. సీతగారు గుర్తుకొచ్చారా? మైథిలి సీత పేరు చెప్పగానే రామ్ కళ్ళలో సన్నటి కన్నీటి పొరొచ్చింది. మైథిలి అది గమనించి, రామ్ గారు ఏంటి, ఏమైంది? రామ్ తన కన్నీటిని తుడుచుకుంటూ, ఏం లేదు మైథిలి, నా సీత ఉంటే మాకు కూడా ఇప్పటికీ పిల్లలు పుట్టేవారు కదా, అందుకని. అంటే రామ్ గారు సీత మిమ్మల్ని, అదే మీ కలయిక, నా సీత నా నుండి దూరం అయ్యే ముందు రోజే మా కలయిక మా మనసుల సాక్షిగా జరిగింది మైథిలి. రామ్ అలా చెప్పగానే మైథిలికి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఇంత జరిగిన తర్వాత సీతగారికి వెళ్ళాలని ఎందుకు అనిపించింది రామ్ గారు? మీ మీద ప్రేమతో కలిసిందా, లేక ఎటు వెళ్ళిపోతున్నాను కాబట్టి ఒక్కరోజైనా మీతో గడపాలని గడిపిందా అని మైథిలి అడగగానే రామ్ కోపంగా, మైథిలి నీకు ముందే చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను, నా సీత గురించి మాట్లాడే అర్హత నీకు లేదని. వెళ్ళే ముందు ఎందుకు కలిసింది అన్నావుగా, ఎందుకో చెప్పనా? తనతో పాటు నా జ్ఞాపకాలను తీసుకువెళ్ళటానికి, నాకు తను వచ్చేవారికి తన జ్ఞాపకాలు నాతో ఉంచడానికి అని రామ్ కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మైథిలికి సీత పట్ల పట్టరాని కోపంతో అక్కడున్న గ్లాస్ని విసిరి కొడుతుంది. సీత, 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 నేను ఇంతగా తన ముందున్నా నీ పేరు కూడా మరవటం లేదు, అంతగా ఏం మాయ చేశావే? ఎక్కడ ఉన్నావో కానీ ఇక్కడ నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు అని మైథిలి సీతని తిట్టుకుంటూ ఉంటుంది. మైథిలి రామ్ ముందుకెళ్ళి సారీ అని చెవులు పట్టుకుంటుంది. సారీ రామ్ గారు, మీరు తన గురించి ఆలోచించి ఇలా డల్లుగా ఉండేసరికి ఏదో కోపంలో అలా, ప్లీజ్ ఈ ఒక్కసారి మన్నించండి. మైథిలి, ఇది రెండోసారి. ఓకే ఓకే, ఇంకా ఎప్పుడు సీతగారి గురించి నోరు జారను అని రామ్కి దండం పెడుతుంది. అప్పుడే గౌతమ్ వచ్చి, మీరు ఇక్కడున్నారా, రండిరా, పార్టీ స్టార్ట్ అయింది అని వాళ్ళని తీసుకుని పోతాడు. రౌజీ రోజీ గౌతమ్ దేవ్తో కేక్ కటింగ్ చేయిస్తారు. మైథిలి కేక్ తీసుకుని దేవికి పెట్టే పెట్టి అదే పీస్ని రామ్ నోటికి అందిస్తుంది. ఇదేంటి నాకు పెట్టిన పీస్ని మామ నోట్లో పెడుతుంది ఎందుకు?
మైథిలి, ఏంటిది? తినండి రామ్ గారు అని రామ్కి బలవంతంగా తినిపించి మిగిలిన పీస్ తను తింటుంది. అది చూసిన రామ్కి మైథిలి అలా చేయడం నచ్చలేదు. ఓరు నీ యాసాలో, మా మామని బాగానే బుట్టలో వేసుకుంటుందే, పాపం మా మామని చూస్తుంటే ఈమెను నాకు అత్తను చేసేలా ఉన్నాడే, కానీ నాకు ఈ అత్త నచ్చలేదు నచ్చలేదు. ఎలా దేవుడా, నాకు ఒకసారి మాటలు వచ్చేలా చేయవా? ఇప్పుడే మా మామ దగ్గరికి పోయి ఈ అత్త నీకు కరెక్ట్ కాదని చెప్పి వస్తాను అని దేవు పాపం దేవునికి ఒకటే దండం పెట్టుకుంటాడు. అందరూ కేక్ కటింగ్ అవ్వగానే డ్యాన్సులు చేస్తున్నారు. రామ్ గారు డ్యాన్స్ చేద్దాం రండి అని రామ్ని బలవంతంగా ఫ్లోర్ పైకి తీసుకుని వెళ్తుంది. సాంగ్ ప్లే చేయగానే మైథిలి మైమరిచిపోయి రామ్తో డ్యాన్స్ చేస్తుంది. రామ్ మాత్రం మైథిలిని బాధ పెట్టడం ఇష్టం లేక తనతో పాటే స్టెప్స్ వేస్తాడు. సాంగ్ కంప్లీట్ అవుతుంది అనగా రామ్ బుగ్గపై ముద్దు పెడుతుంది మైథిలి. అంతే, ఒక్కసారిగా రామ్ తనని దూరం జరిపి చెంపపై లాగిపెట్టి కొడతాడు. పార్టీలో అందరూ కూడా సైలెంట్ అయిపోయారు. రామ్ అక్కడి నుండి కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. మైథిలి వెళ్తున్న రామ్నే చూస్తూ ఉండిపోతుంది. మైథిలి, ఏంటి నువ్వు చేసిన పని? నేనేం చేశాను? నా ప్రేమని ముద్దు రూపంలో చెప్పాను. ఛ, అసలు నువ్వు రామ్ అని నిజంగానే ప్రేమిస్తున్నావా? నీకెందుకు వచ్చిందా అనుమానం? తనకిలా ప్రవర్తిస్తే నచ్చదని తెలుసు కూడా ఇలా ఎందుకు చేశావు? మరి ఏం చేయను వదినా, ముందు ఉన్నా నేను తనకి కనపడటం లేదు, కానీ ఎక్కడో ఉన్న సీతని తలుచుకోకుండా నిమిషం కూడా ఉండలేడు. ప్రతి నిమిషం ప్రతి క్షణం సీత ఆలోచనలే, సీత సీత సీత, ఎప్పుడూ ఆ జపమే. నాతో మాట్లాడుతూనే ఉంటాడు, కానీ మనసులో సీతతో కలలు కంటాడు. ప్రతి నిమిషం తన ప్రేమ కోసం పాకులాడే నా బాధ మాత్రం తనకి అర్థం కావడం లేదు. అలాగని ఇలా అందరిలో ముద్దు పెట్టుకుంటావా? నేను కావాలని చేయలేదు వదిన, ఏదో అలా రామ్ గారితో డ్యాన్స్ చేస్తుంటే నాకే తెలియకుండా అని మైథిలి చెప్పలేకపోతుంది. రోజీ మైథిలి ఫీలింగ్స్ని అర్థం చేసుకుని తనని ఓదారుస్తుంది. ఇంతకీ సీత ఎవరు? తన గురించి మా అమ్మ తిను ఎందుకు మాట్లాడుకుంటున్నారు? వీళ్ళ మాటలు వింటుంటే ఆమెను చూడాలనుందే, ఎప్పుడొస్తుందో ఏంటో అని దేవ్ నిద్రకి ఉపక్రమించాడు. గౌతమ్ వీళ్ళ మాటలన్నీ విని, మైథిలి నువ్వు అనుకునే టైప్ కాదు రామ్, వాడు ఈ మీది మీది ఆకర్షణలకు లొంగే రకం కాదు. మనసుతో వాని మనసుని కట్టిపడేయాలి, కానీ ఇలా చేయడం సరైనదే కాదు. ఇలా నువ్వు ముద్దులు పెట్టి ముట్టుకుంటే వాడు నీ గురించి ఆలోచిస్తాడని అనుకోవడం నీ మూర్ఖత్వం మైథిలి. వాని మనసుతో చూడు, వాని మానసిక వేదన తీర్చే ప్రయత్నం చేయి, వాడి వాడు నీలో సీతని చూడాలి. ఆపండి గౌతమ్ గారు, రామ్ నన్ను నన్నుగా ఇష్టపడాలి, కానీ వెళ్ళిపోయిన సీతని నాలో చూసి కాదు. మైథిలి, అవును, నేను రామ్ మనసులో మైథిలిగానే ఉండాలి, కానీ సీత రూపంలో కాదు. అలా ఒకరి రూపంలో రామ్ మనసులో ఉండాల్సి వస్తే ఆ ప్రేమ నాకు అక్కర్లేదని మైథిలి చాలా ఆవేశంగా చెబుతుంది. గౌతమ్ ఏదో మాట్లాడేలోపే రోజీ గౌతమ్ నాపి దేవుని పడుకోబెట్టమని చెప్పి పంపిస్తుంది. మైథిలి, ఏంటి ఆవేశం? ఆవేశం కాదు వదిన, ఆ సీత పేరు మీరందరూ అంటూ ఉంటే నాకు తనని చంపి అయినా రామ్ని పొందాలనిపిస్తుంది. మొదటిసారి రోజీకి మైథిలిని చూస్తే భయం వేసింది. మైథిలి, స్పృహండే మాట్లాడుతున్నావా?
రోజీ అలా అనగానే మైథిలి తను ఏమన్నదో గుర్తుకొచ్చి ఏడుస్తూ, ఏం చేయను వదిన, రామ్కి ముందున్న నా ప్రేమ కన్నా ఇక్కడ లేని ఆ సీత ప్రేమ కోసం ఎదురు చూస్తున్నారని రోజీని పట్టుకుని ఏడుస్తుంది. మైథిలి ఏడవకు, ఇప్పుడు ఏం చేయాలని అనుకుంటున్నావు? రామ్ గారికి నా ప్రేమ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడా? అవును, ఇదే సరైన సమయం అని మైథిలి తన కళ్ళు తుడుచుకొని బయట ఉన్న రామ్ దగ్గరికి వెళ్తుంది. రామ్ గారు. రామ్ కోపంగా మైథిలిని చూస్తూ ఉండిపోతాడు. నేను చేసిన పనికి మీకు కోపం రావచ్చు, కానీ నేను నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను మైథిలి అని రామ్ కోపంగా తన వైపు చూస్తాడు. మైథిలి ముందు కొంచెం భయపడిన నిజం, I love you Ram గారు. మైథిలి, నా సహనాన్ని పరీక్షించాలనుకోకు. రామ్ గారు, మిమ్మల్ని నేను ఇప్పటి నుండి కాదు, మిమ్మల్ని ప్రేమించబట్టే సంవత్సరం పైనే అవుతుంది. రామ్ ఆశ్చర్యంగా మైథిలిని చూస్తాడు. అవును రామ్ గారు, సీత గారికి ట్రీట్మెంట్ కోసం మీరు ప్రకాష్ అన్నయ్య హాస్పిటల్కి వచ్చినప్పుడు మొదటిసారి మిమ్మల్ని చూశాను. అప్పుడు నాకు తెలియదు మీరు సీత భర్త అని. మీరు తనతో హాస్పిటల్లో మాట్లాడిన ప్రతి మాట నేను విన్నాను. మీరు ఆ మాటలు సీతతో చెప్పిన చెప్పినా అవి నాతో చెప్పినట్టుగానే నేను ఫీల్ అయ్యాను. మీ ప్రేమకి అప్పుడే నేను పడిపోయాను. కానీ తర్వాత మీరు మీ భార్య సీతని ఎంతగా ప్రేమిస్తున్నారో అన్నయ్య చెప్పిన తర్వాత నేను మీ ప్రేమని పొందలేకపోయానని చాలా బాధపడ్డాను. తర్వాత మిమ్మల్ని మర్చిపోలేక ఈ ఊరికి మా ఊరికి వెళ్ళిపోయాను. సీత కనపడకుండా పోయిందని నాకు చాలా ఆలస్యంగా తెలిసి మళ్ళీ జీవితంలోకి రావడానికి ఆ దేవుడే నాకు ఒక అవకాశాన్ని ఇచ్చాడని మిమ్మల్ని మీ ప్రేమని పొందాలని వచ్చాను రామ్ గారు. నేను వచ్చినప్పటి నుండి మీరు లేని సీత ప్రేమ గురించి ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైనా మీ ముందు మీకు నా ప్రేమని చెప్పాలని నేను చేసే ప్రయత్నాలు ఎప్పుడైనా గమనించారా? నా కళ్ళలోకి ఎప్పుడైనా చూసారా రామ్ గారు? అలా చూసుంటే నా ప్రేమ మీకు తెలిసేది అని మైథిలి ఏడ్చుకుంటూ వెళ్ళి రామ్ని హగ్ చేసుకుని ఏడుస్తుంది. రామ్ కూడా మైథిలి ప్రేమకి బాధపడుతూ తనని పట్టుకుంటాడు. చూడు మైథిలి, ప్రేమ గురించి నీ బాధ నాకు అర్థమైంది. రామ్ అలా అనగానే మైథిలి రామ్ని వదిలిపెట్టి తన కళ్ళలోకి చూస్తూ ఉంది. అవును మైథిలి, నేను నా సీత కోసం పడే వేదన ఇప్పుడు నీ మాటల్లో నా మీద ఉన్న నీ ప్రేమని చెబుతుంది. అంటే నా ప్రేమని అంగీకరిస్తారా రామ్ గారు? ఆ మాటకి ప్రేమ చాలా గొప్పది, అది ఒకసారి ఒకరిపై మాత్రమే ఏర్పడుతుంది. నాకు నా సీత మీద ఏర్పడింది, అది నా చివరి శ్వాస వరకు ఉంటుంది. మరి నా ప్రేమ? మైథిలి, నీ ప్రేమ కేవలం నీ వైపు మాత్రమే ఉంది. కానీ నా ప్రేమ మా ఇద్దరి మనసులో బంధంతో ముడిపడిపోయింది. ఏంటి బంధం, ప్రేమ అని మాట్లాడుతున్నావు? నిన్ను వదిలి వెళ్ళిపోయిన నీ ప్రతివత భార్య సీత గురించి చెబుతున్నావా? మైథిలి, ఏ కోపం వచ్చిందా? నీ ముందు లేని నీ భార్య గురించి అంటే నీకింత కోపం వస్తే, నీ కళ్ళ ముందు ఉండి నిన్ను ప్రేమిస్తున్నానని చెబుతుంటే ఎప్పుడూ తిరిగిరాని నీ భార్య గురించి మాట్లాడుతున్నావు, మరి నాకెలా ఉంటుంది? మైథిలి, నా సీత రాదని నువ్వెలా చెప్పగలవు? చెప్పగలను. ఇన్ని రోజులు రాని నీ సీత ఇప్పుడు ఇంకా వస్తుందని నేను నమ్మను. నీ నమ్మకంతో నాకు పనిలేదు, నా సీత వస్తుంది. ఒకవేళ రాకపోతే? వస్తుంది, నాకు నమ్మకం ఉంది. సరే, మనం ఒక ఒప్పందం పెట్టుకుందాం. ఒక్క ఆరు నెలలు నీ సీత కోసం చూద్దాం. ఒకవేళ తను రాకపోతే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి.
వాట్? నాకు నీతో ఛాలెంజ్ చేయాల్సిన అవసరం లేదు. అంటే నీ ప్రేమ మీద నీకు నమ్మకం లేదా మైథిలి? ఉంటే నాతో ఈ పందానికి ఒప్పుకో. ఏ భయపడుతున్నారా? లేదు, నా ప్రేమ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. నా మనసు చెబుతుంది నా సీత తొందరలోనే నన్ను చేరుతుందని. నువ్వన్నావని కాదు, నా సీత ప్రేమ మీద నమ్మకంతో ఒప్పుకుంటున్నాను అని రామ్ మైథిలితో పందెం వేస్తాడు. నీ సీత రాదు రామ్, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే. అది కలలో కూడా జరగదు మైథిలి. చూద్దాం, చూడాలి మరి సీత రామ్ని గెలిపించడానికి వస్తుందా? ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.